Welcome to Lavanyalathas. గతంలో హీరోలు వరుసగా సినిమాలు చేసేవారు. ఏడాదికి రెండు మూడు లేదు, కనీసం ఒక్క సినిమా అయినా విడుదల చేసేవారు. అయితే ప్రస్తుతం దాదాపు చాలా మంది హీరోల నుంచి వరుసపెట్టి సినిమాలు రావడం లేదు. ఒక్కొక్కరు 2-3 ఏళ్లకు ఒక మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఏడాదికి ఒక్క సినిమాను ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చే వాళ్ళను వేళ్లల్లో లెక్క పెట్టొచ్చు. పైగా ప్రస్తుతం తెలుగు సినిమా స్థాయి ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. అందుకే ఇప్పుడు అందరూ భారీ బడ్జెట్తో పాన్ ఇండియా సినిమాల వైపు మొగ్గు చూపుతున్నారు. లేట్ అయినా భారీ హిట్ ఇవ్వాలనే ఆలోచనతో ఇటు హీరోలు, అటు దర్శక నిర్మాతలు కథ, క్వాలిటీ, షూటింగ్, విజువల్ ఎఫెక్ట్ కోసం బాగా సమయం తీసుకుంటున్నారు. ఆచితూచి ఎంతో జాగ్రత్తగా సినిమాలు చేస్తున్నారు. ఈ కారణంగా షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్స్ గా చాలా ఎక్కువ సమయం తీసుకుంటున్నారు. ఈ కారణంగా చిరంజీవి, నాగార్జున, ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్, ఎన్టీఆర్, అఖిల్, నిఖిల్, వరుణ్ తేజ్, శర్వానంద్ ఇలా మొదలైన వారందరూ 2025ని మిస్ చేసుకున్నారు. ఈ ఏడాది వారు సోలో హీరోగా ప్రేక్షకుల ముందు వచ్చే అవకాశాలు ఏమాత్రం లేవు. అలా 2025ని మిస్ అవుతున్న కథానాయకులు ఎవరో చూద్దాం. తెలుగు చలన చిత్ర పరిశ్రమలోని స్టార్ హీరోల్లో మెగాస్టార్ చిరంజీవి ఒకరు. ఆయన సినిమా ఎప్పుడొస్తుందా అని మెగా అభిమానులు 2 ఏళ్లకు పైగా వెయిటింగ్లో ఉన్నారు. చిరంజీవి హీరోగా వచ్చిన చివరి చిత్రం భోలా శంకర్. మెహర్ రమేష్ దర్శకత్వం వచ్చిన ఈ సినిమా 2023 ఆగస్టు 11న విడుదలైంది. ఈ చిత్రం తర్వాత చిరంజీవి నటించిన సినిమా విశ్వంభర. బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహించిన ఈ మూవీలో త్రిష, ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటించారు. విక్రమ్ రెడ్డి సమర్పణలో ఈవీ క్రియేషన్స్ పై వంశీ కృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో నిర్మించారు. ఈ సినిమాని 2025 సంక్రాంతి కానుకగా జనవరి 10న విడుదల చేయనున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. అందుకు తగ్గట్లే షూటింగ్ కూడా శరవేగంగా జరిగింది. అయితే చిరంజీవి తనయుడు రామ్ చరణ్ హీరోగా నటించిన గేమ్ చేంజర్ చిత్రం కోసం విశ్వంభర విడుదలను వాయిదా వేశారు మేకర్స్. ఆ తర్వాత ఈ సినిమా రిలీజ్ పై రకరకాల వార్తలు వచ్చాయి. కానీ ఈ ఏడాది కూడా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రావడం లేదు. విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ కారణంగా ఈ సినిమాని 2026 వేసవిలో విడుదల చేయనున్నట్లు ప్రకటించారు మేకర్స్. ఇదిలా ఉంటే చిరంజీవి హీరోగా నటిస్తున్న తాజా చిత్రం మన శంకర వరప్రసాద్ గారు పండగకే వస్తున్నారు అన్నది ట్యాగ్ లైన్. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో నయనతార హీరోయిన్ గా నటిస్తున్నారు. అర్చన సమర్పణలో సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మిస్తున్నారు. ఈ చిత్రాన్ని 2026 సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు ఇప్పటికే చిత్రబృందం ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో వరుసగా 2024, 2025ని మిస్ అయ్యారు చిరంజీవి గారు. అయితే వచ్చే ఏడాది రెండు సినిమాల్లో కనిపించి అలరించనున్నారు. టాలీవుడ్ లో కింగ్ అయినటువంటి నాగార్జున ఆయన సోలో హీరోగా వచ్చిన చివరి చిత్రం నా సామిరంగ. విజయ్ బిన్ని దర్శకత్వం వహించిన ఈ సినిమా 2024 సంక్రాంతికి గానుగా జనవరి 14న రిలీజ్ అయింది. అయితే ఆ తర్వాత ఆయన సోలో హీరోగా ఏ చిత్రంలో నటించలేదు. కానీ కుబేరా, కూలీ సినిమాల ద్వారా తమిళ, తెలుగు ప్రేక్షకుల్ని పలకరించారు ఆయన. శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన కుబేర సినిమాలో ధనుష్తో కలిసి స్క్రీన్ చేసుకున్నారు కింగ్ నాగార్జున. ఈ సినిమా జూన్ 20న విడుదలైంది. అలాగే రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజు దర్శకత్వం వహించిన కూలీ సినిమాలో విలన్ పాత్రలో మెప్పించారు కింగ్ నాగార్జున. ప్రతినాయకుడిగా ఆయన ఇదే మొదటి చిత్రం. ఇక నాగార్జున సోలో హీరోగా రూపొందనున్న 100వ చిత్రానికి తమిళ డైరెక్టర్ కార్తీక్ దర్శకత్వం వహించనున్నారు. తన కెరీర్లో ఈ మైలురాయి చిత్రంలో హీరోగా నటించడంతో పాటు అన్నపూర్ణ స్టూడియోస్ స్వయంగా నిర్మించనున్నారు కింగ్ నాగార్జున. ఈ ప్రాజెక్ట్ ఇప్పటికే లాంచ్ అయింది. ఆగస్టు 29న నాగార్జున పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాను అనౌన్స్ చేస్తారని అనుకున్నారు. కానీ ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో వారు నిరాశ చెందారు. ఈ సినిమా ఈ ఏడాది సెట్స్ పైకి వెళ్ళినా విడుదలయ్యేది మాత్రం 2026లోనే. ఆ రకంగా సోలో హీరోగా 2025 నాగార్జున కూడా మిస్ అయినట్లే. ఇక వరుసగా పాన్ ఇండియా చిత్రాలతో ఫుల్ స్వింగ్ లో దూసుకెళ్తున్నారు హీరో ప్రభాస్. ప్రస్తుతం ఆయన చేతిలో నాలుగైదు సినిమాలున్నాయి. ప్రభాస్ సోలో హీరోగా నటించిన కల్కి 2024 జూన్ 27న విడుదలైంది. ఆ తర్వాత ఆయన కథానాయకుడిగా రూపొందుతున్న సినిమా the Raja Saab. Maruti దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో నిధి అగర్వాల్, మాళవిక మోహనన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. రొమాంటిక్ హారర్ జోనర్లో రూపొందుతున్న ఈ సినిమాలో ప్రభాస్ ద్విపాత్రాభినయం చేస్తున్నారు. దీంతో ఈ సినిమాపై ఇటు ఇండస్ట్రీలో అటు ప్రేక్షకుల్లో క్యూరియాసిటీ నెలకొంది. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడ్డ ఈ సినిమాని డిసెంబర్ 5న విడుదల చేయనున్నట్లు చిత్రబృందం ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే టాకీ పార్ట్ పూర్తయిన కొన్ని పాటల చిత్రీకరణ బ్యాలెన్స్ ఉండడం, విఎఫ్ఎక్స్ వల్ల డిసెంబర్ 5న ఈ చిత్రాన్ని రిలీజ్ చేయలేకపోతున్నట్లు నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఇటీవలే ప్రకటించారు. దీంతో ప్రభాస్ అభిమానులు నిరాశపడ్డారు. The Raja Saab సంక్రాంతికి వస్తే బాగుంటుందని ప్రభాస్ అభిమానులు కోరుకుంటున్నారు. తెలుగు బిజినెస్ సర్కిల్ వారు కూడా ఈ సినిమాని జనవరి 9న విడుదల చేయాలని చెబుతున్నారు. కానీ హిందీ ఆడియన్స్ మాత్రం డిసెంబర్ 5న రిలీజ్ చేయాలని కోరుకున్నారు అంటూ టీజీ విశ్వప్రసాద్ తెలిపారు. అయితే తెలుగు వారికి పెద్ద పండుగ అయిన సంక్రాంతి సందర్భంగా జనవరి 9న ఈ సినిమాని విడుదల చేయనున్నట్లు ఆయన ప్రకటించారు. ఆ రకంగా సోలో హీరోగా 2025 ప్రభాస్ మిస్ అయినట్లే. అయితే విష్ణు మంచు హీరోగా నటించిన కన్నప్పలో రుద్రగా ప్రభాస్ అతిథి పాత్రలో కనిపించి అలరించారు. ఈ చిత్రం జూన్ 27న విడుదలైన సంగతి తెలిసిందే. ఇక మహేష్ బాబు హీరోగా రూపొందుతున్న తాజా చిత్రం ఎస్ఎస్ఎంబి 29. ఆర్ఆర్ఆర్ వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహిస్తున్న సినిమా ఇది. మహేష్ బాబు హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వం వహించిన గుంటూరు కారం చిత్రం 2024 సంక్రాంతి కానుకగా జనవరి 14న విడుదలైన సంగతి తెలిసిందే. ఆ సినిమా తర్వాత రాజమౌళి ఎస్ఎస్ఎంబి 29 కమిట్ అయ్యారు మహేష్. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా, హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. కేఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో ఇప్పటి వరకు చేయని వైవిధ్యమైన పాత్రలో కనిపించనున్నారు మహేష్. ఇందుకోసం పొడవాటి జుట్టు, గడ్డంతో మేకోవర్ అయ్యారు ఆయన. ఆఫ్రికా అడవుల నేపథ్యంలో సాగే ఇండియానా జోన్స్ స్టైల్ కథతో ఈ సినిమా రూపొందుతోందన్న వార్తలు గత కొన్నాళ్లుగా వినిపిస్తున్నాయి. రాజమౌళి సినిమా అంటే కనీసం 2 ఏళ్లకు పైగా చిత్రీకరణ సమయం పడుతుంది. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్స్ కూడా ఎక్కువ టైం తీసుకుంటారు ఆయన. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమా 2026లో విడుదలయ్యే అవకాశాలు లేవని ఫిల్మ్ నగర్ టాక్. 2027లో ప్రేక్షకులకు ముందు వచ్చే అవకాశాలున్నాయి. 2026ను కూడా మహేష్ మిస్ అయ్యే అవకాశాలున్నాయి. అప్పటి వరకు ఆయన అభిమానులకు నిరీక్షణ తప్పదు. ఇక ఎన్టీఆర్ సోలో హీరోగా నటించిన దేవర పార్ట్ 1 కొరటాల శివ దర్శకత్వంలో వహించిన ఈ సినిమా 2024 సెప్టెంబర్ 27న విడుదలైంది. ఆ తర్వాత ఆయన హీరోగా నటిస్తున్న తాజా చిత్రం ఎన్టీఆర్ నీల్ వర్కింగ్ టైటిల్. కేజీఎఫ్, సలార్ చిత్రాల ఫేమ్ ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తున్నారు. గుల్షన్ కుమార్, భూషణ్ కుమార్, టీ సిరీస్ ఫిల్మ్స్ సమర్పణలో మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై కళ్యాణ్ రామ్ నందమూరి, నవీన్ యెర్నేని, రవిశంకర్ యలమంచిలి, హరికృష్ణ కొసరాజు నిర్మిస్తున్నారు. ఈ సినిమా చిత్రీకరణ ప్రస్తుతం శరవేగంగా జరుపుకుంటుంది. ఈ చిత్రానికి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉందని ఫిల్మ్ నగర్ టాక్. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో 2026 సంక్రాంతి కానుకగా జనవరి 9న ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు చిత్ర యూనిట్ తొలుత ప్రకటించింది. అయితే రిలీజ్ డేట్లో మార్పు చేసుకుంది. జనవరి 9న కాకుండా జూన్ 25న విడుదల చేయనున్నట్లు చిత్రబృందం పేర్కొన్న సంగతి తెలిసిందే. అంటే సోలో హీరోగా దాదాపు 2 ఏళ్లు గ్యాప్ వచ్చినట్లు ఎన్టీఆర్కి. ఇది ఇలా ఉంటే హృతిక్ రోషన్ ఎన్టీఆర్ నటించిన హిందీ చిత్రం వార్ 2. ఈ చిత్రం ద్వారా ఎన్టీఆర్ బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా హిందీ, తెలుగు, తమిళ భాషల్లో ఈ నెల 14న విడుదలైన సంగతి తెలిసిందే. అంటే ఎన్టీఆర్ సోలో హీరోగా నటించిన ఏ సినిమా కూడా 2025లో రిలీజ్ కాలేదు. అలా ఈ ఏడాది ఆయన మిస్ అయినట్లు చెప్పొచ్చు. ఇక గ్యాప్ ఇవ్వలేదు వచ్చిందంటూ అల వైకుంఠపురంలో సినిమాలో అల్లు అర్జున్ ఓ డైలాగ్ చెప్తారు. అలా పుష్ప 1, 2 సినిమాల తర్వాత ఆయనకు 2025లో గ్యాప్ వచ్చినట్లే. సుకుమార్ దర్శకత్వం వహించిన పుష్ప the rise, Pushpa the rule సినిమాలతో అంతర్జాతీయ స్థాయిలో అభిమానులను అలరించారు hero Allu Arjun. Pushpa the rule 2024 December 5న విడుదలై ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1800 కోట్ల రూపాయలు వసూలు సాధించింది. ఆ సినిమా తర్వాత తమిళ డైరెక్టర్ అట్లీతో సినిమా చేస్తున్నారు అల్లు అర్జున్. AA 22A6 అనే వర్కింగ్ టైటిల్తో ఈ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ పాన్ ఇండియా చిత్రంలో బాలీవుడ్ నటి దీపికా పదుకొణె హీరోయిన్ గా ఫిక్స్ అయ్యారు. కళానిధి మారన్ సమర్పణలో సన్ పిక్చర్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ముంబైలో జరుగుతుంది. అవతార్, డ్యూన్, బార్బీ వంటి హాలీవుడ్ చిత్రాలకు పనిచేసిన కనెక్ట్ మాప్ సీన్ అనే ప్రముఖ టెక్నికల్ టీం ఈ చిత్రానికి పనిచేస్తుంది. పుష్ప the rule తర్వాత వస్తున్న ఈ సినిమాపై ఇటు ఇండస్ట్రీలో అటు ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. AA 22A6 చిత్రం 2026 చివర లేదా 2027 సంక్రాంతిగా విడుదల కానుందనే వార్తలు వినిపిస్తున్నాయి. అలా 2025న అల్లు అర్జున్ కూడా మిస్ అయ్యారు. ఇంకా అఖిల్ హీరోగా నటిస్తున్న తాజా చిత్రం లెనిన్ ప్రేమ కన్నా ఏ యుద్ధం హింసాత్మకమైనది కాదు అనే ఉపశీర్షిక. మురళీ కిషోర్ అబ్బూర్ దర్శకత్వం వహిస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్, సితార ఎంటర్టైన్మెంట్ పతాకాలపై నాగార్జున, నాగవంశీ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. అఖిల్ నటించిన చివరి చిత్రం ఏజెంట్. సురేందర్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం 2023 ఏప్రిల్ 25న విడుదలైంది. ఆ తర్వాత ఆయన నటిస్తున్న చిత్రం లెనిన్ ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ 2026లో ప్రేక్షకులకు ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఈ లెక్కన వరుసగా 2024, 2025 అఖిల్ మిస్ అయ్యారు. ఇంకా వరుణ్ తేజ్ రూపొందుతున్న తాజా చిత్రం VT 15 working title మేర్లపాక గాంధీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో రితికా నాయక్ కథానాయికగా నటిస్తున్నారు. UV creations, first frame entertainment సంస్థలు నిర్మిస్తున్నాయి. గత ఏడాది నవంబర్ 14న మట్కా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు వరుణ్. తాజాగా ఆయన నటిస్తున్న VT 15 cinema ఈ ఏడాది నవంబర్లో విడుదల కానుందనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ చిత్రం కూడా 2024లోనే రిలీజ్ కానుందని ఫిల్మ్ నగర్ టాక్. దీంతో వరుణ్ తేజ్ కూడా 2025ని మిస్ అయినట్లు. ఇక నిఖిల్, శర్వానంద్ సేమ్ ఇలాంటి పరిస్థితి. పైన చెప్పిన హీరోలే కాదు, ఇంకా పలువురు కథానాయకులు 2025ని మిస్ అయ్యారు. 2025ని మిస్ అయినప్పటికీ 2026లో మాత్రం తమ జోరు చూపిస్తామంటున్నారు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.